Welcome to Siti News. Khammam జిల్లా సింగరేణి మండలంలో నేరం చేపించేది ఒకరు, శిక్ష మాత్రం మరొకరికి అన్న విధంగా సింగరేణి మండలంలో అక్రమ మద్యం రవాణా చేస్తున్న వారిపై కేసులు నమోదు చేస్తున్న వైనం. ఇక వివరాల్లోకి వెళ్తే, Siti News ప్రతినిధి అక్రమ మద్యం రవాణా చేస్తున్న ఆటో డ్రైవర్తో మాట్లాడగా, మండలంలోని 4 వైన్ షాపులు సిండికేట్గా మారి వైన్ షాప్ యాజమాన్యం బెల్ట్ షాపులకు అధిక ధరకు విక్రయిస్తున్నారని కేసులు పాలవుతున్నట్టు చెబుతున్న ఆటో డ్రైవర్. ఎక్సైజ్ అధికారులు మాత్రం అక్రమ మద్యం ఏ షాపు నుండి బయటకు రవాణా అవుతుందో ఆ వైన్ షాపుపై మరియు వైన్ షాప్ యాజమాన్యంపై చట్టపరమైన చర్యలు తీసుకోవడంలో మాత్రం ఎందుకు అలసత్వం వహిస్తున్నారు అనేది మాత్రం మండల ప్రజలకు ప్రశ్నార్థకంగా మారింది. జీవనోపాధి కోసం ఆటో డ్రైవర్లుగా వస్తున్న వారిపై కేసులు నమోదు చేస్తూ సొసైటీలో బడాబాబులుగా చలామణి అవుతున్న వారిని వదిలేయడం ఎక్సైజ్ అధికారులపై మండల ప్రజలకు పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
ఏం పేరు మీది? ఎక్కడ?
నా పేరు రమేష్.
కొంచెం గట్టిగా.
రమేష్. నా పేరు రమేష్.
ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు మద్యాన్ని?
కారేపల్లి నుంచి.
కారేపల్లి ఎక్కడి నుంచి?
కారేపల్లి షాప్, బార్ షాప్ నుంచి.
బార్ షాప్ నుంచి. ఏ షాప్ నుంచి తీసుకొస్తున్నారు?
ఏ షాప్ పేరు, షాప్ పేరు ఏంటి? కనకదుర్గ.
మీరే కొనుక్కొచ్చుకుంటున్నారా లేదా బార్ షాప్ యాజమాన్యం చెప్పారా మీకు?
యాజమాన్యం పంపిస్తే మేము కిరాయి కోసం వచ్చినాం. కిరాయి ఇస్తారు మాకు.
కిరాయి. ఎవరు యాజమాన్యం ఎవరు పంపిస్తారు మీకు?
అంటే ఓనర్ పేరు తెలియదు. గుమాస్తా అక్కడ రమేష్ అని ఉంటాడు, ఆయన పంపిస్తాడు మాకు.
రమేష్. ఏ రమేష్ అండి?
మూడు రమేష్.
ఓ రమేష్. సుమారు ఎంత సరుకు వేసుకొచ్చారు?
1,20,000, లక్ష లక్ష ఉంటుంది.
ఎంత?
లక్ష 1,20,000 దాకా ఉంటుంది.
ప్రతిరోజు ఇదే చేస్తారా? ప్రతిరోజు.
ప్రతిరోజు వస్తుంది.
మండలంలో సుమారు ఎన్ని ఆటోలు తిరుగుతున్నాయి ఇట్లా?
5.
ఏ షాప్ నుంచి తీసుకొచ్చారు ఇవాళ మీరు?
అన్నీ అక్క ఒక షాప్ నుంచి.
ఆ షాప్ పేరేంటి?
కనకదుర్గ. కనకదుర్గ.
కనకదుర్గనా? ఇంకా దానికి ఏమైనా ఉందా?
కనకదుర్గ.
షాప్ తీసుకొచ్చారు?
శ్రీ కనకదుర్గ.
శ్రీ కనకదుర్గ. అసలు ఎందుకు ఆపారు ఇక్కడ? ఏమైంది అసలు? ఏం జరిగింది పొద్దున్న నుంచి?
అంటే డైలీ వెళ్తున్నాం, ఇవాళ ఆపిర్రు. ఆపి ఎంతకు అమ్ముతున్నారంటే ఎంఆర్పి నుంచో ఏ ఒక 20 రూపాయలు అమ్ముతున్నాం అని అన్నాం.
ఎంఆర్పి పైన మీకు అమ్మమ్మని ఎవరైనా చెప్పారా లేకపోతే మీరే అమ్ముతున్నారా?
20 రూపాయలు. వాళ్ళే.
బార్ షాప్ వాళ్ళే చెప్పారు మీకైతే. ఓకే. ఏ ఊరు స్వామి మీది?
పేరు సురేష్.
ఏం పేరు మీకు? ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు మందు మీరు?
కారపల్లి
కారేపల్లి వైన్ షాప్ నుంచా? ఎక్కడి నుంచి?
వైన్ షాప్
ఎవరు వేసారండి మీకు?
మా ఓనర్ షాప్.
మీ అంటే వైన్ షాప్ వాళ్ళే పంపిస్తున్నారా లేకపోతే మీరు కొనుక్కొని వచ్చారా?
గుమస్తా. వైన్ షాప్లో పంపిస్తారు. వైన్ షాప్లో పంపిస్తారు.
ఎవరు పంపించారు?
ఓనర్లు.
పేరేంటో?
రవి సార్.
ఆ?
రవి.
ఇంకా?
రవిను పన్నెండు రవి సార్.
పుణ్యం పుణ్యం రవి.
పన్నెండు రవి.
ఇద్దరు కలిసి రోజు మీకు పంపిస్తున్నారా?
మేము ఒక బతుకుదెరువు కోసం మేము వస్తున్నాం. మాది ఏముంది?
సుమారు ఎన్ని లక్షల సరుకు వేసుకొచ్చారండి ఇవాళ?
1,40,000, 1,40,000.
1.5 లక్ష ఉంటుంది.
ప్రతిరోజు ప్రతిరోజు ఇంతేనా మండలంలో? డైలీ డైలీ బండ్లు తిరుగుతాయి మీ?
డైలీ.
రోజుకి ఎన్ని బండ్లు తిరుగుతున్నాయి మీ అందాజా?
రోజుకి 6 బళ్ళు.
6 బండ్లు తిరుగుతున్నాయా? మ్యాక్సిమం ఒక ఆటోలో ఎంత 1.5 లక్షలు వేసుకొని తిరుగుతున్నారు.
అంటే ఒకరోజు వెళ్తాయి, ఒకరోజు పోవు. అంటే పెద్ద సేలింగ్ ఏం లేదులే కానీ మామూలుగా తిరుగుతూ ఉంటాయి.